ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ప్రభుత్వానికి భారీ షాక్ ఇచ్చిన వాలంటీర్లు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్లకు గత మూడు నెలలుగా ప్రభుత్వం ఇవ్వాల్సిన పెండింగ్ వేతన బకాయిలను వెంటనే చెల్లించాలని, తమకు ఉద్యోగ భద్రత కల్పిస్తూ ప్రభుత్వం వెంటనే విధుల్లోకి తీసుకోవాలని కోరుతూ మరో విడత సోమవారం నాడు అన్ని జిల్లాల్లో వాలంటీర్లు ఆందోళన నిర్వహించారు. ప్రతి సోమవారం కలెక్టరేట్లో జరిగే ప్రజా సమస్యల వేదికలో వాలంటీర్ల ప్రతినిధి బృందాలు ఆయా జిల్లాల కలెక్టర్ను కలిసి ఈ మేరకు వినతిపత్రాలు అందజేశారు. ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు గత ఎన్నికల ముందు తాము అధికారంలోకి వస్తే వాలంటీర్ వ్యవస్థ కొనసాగిస్తామని హామీ ఇవ్వడంతో పాటుగా వాలంటీర్ల గౌరవ వేతనం రెట్టింపు చేసి పదివేలకు పెంచుతామని ప్రకటించారని ఈ సందర్భంగా వాలంటీర్ల సంఘాల నేతలు గుర్తించారు. కూటమి ప్రభుత్వం వాలంటీర్ల విషయంలో స్పష్టమైన నిర్ణయం వెల్లడించాలని డిమాండ్ చేశారు. కాగా ఈ నెల ఇరవై ఆరు నుంచి రెండు వరకు కూడా వాలంటీర్ల శాంతియుత నిరసన నిరసనలకు సిపిఐ అనుబంధ సంస్థ ఏఐవైఎఫ్ అయితే కనుక పిలుపునిచ్చింది. వాలంటీర్లకు సంబంధించి శాంతియుత నిరసనల కోసం వాలంటీర్ల వెంటనే విధుల్లోకి తీసుకోవాలని కోరుతూ జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద ఏపీ ప్రజా వార్డు వాలంటీర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వాలంటీర్లు సోమవారం ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి గంధం దీప్తి మాట్లాడుతూ ఎన్నికల్లో చంద్రబాబు వాలంటీర్ల విధుల్లోకి తీసుకుంటామని, ప్రతి నెల పదివేలు వేతనం ఇస్తామని హామీ ఇచ్చారని ఆ మాటను నిలబెట్టుకోవాలని డిమాండ్ చేశారు. పెండింగ్లో ఉన్న వేతనాలను విడుదల చేయాలని డిమాండ్ చేశారు. రాజీనామా చేసిన వాలంటీర్లను తిరిగి కొనసాగించాలన్నారు. వాలంటీర్ల ధర్నాకు సిఐటియు కూడా సంఘీభావం ప్రకటించింది. ధర్నాలో చాలామంది సభ్యులైతే కనుక పాల్గొనడం జరిగింది. మరి దీనిపై ఏపీ ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుంది అనేది అయితే చూడాల్సి ఉంది.